Hi K welcome to crazy jyoshu YouTube channel. నిన్నైతే మనం కిందటి వీడియోలో అయితే మనం పెద్ద పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన వీడియోనైతే చూసాము. ఈరోజు అయితే పెద్ద పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన తర్వాత ఓవరాల్గా గుడిని మరొకసారి అయితే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎదురుగా అయితే పోతరాజు, పక్కన నాగదేవత విగ్రహం, ఇటు పక్కన చూసుకుంటే అమ్మవారి పాదాలు ఉన్నాయి. ఈ ఓవరాల్గా గుడిని అయితే మళ్ళీ ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాము. మీదైతే లైటింగ్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. గుడి గుడిని అయితే మరొకసారి పూర్తిగా చూద్దాం. అటు ఇటు సింహాల మీద అమ్మవార్లు కూర్చోవడం జరిగింది. ఇక్కడైతే అష్టలక్ష్ములను చూపెట్టడం జరుగుతుంది. పందిళ్ళతో అష్టలక్ష్ములు అలంకరణ చాలా బాగుంది. ఇక్కడ చుట్టూ అమ్మవార్లు అష్టలక్ష్ములు చాలా రకాల లక్ష్మీ దేవతల అవతార అమ్మవార్ల అవతారాలు గుడి చుట్టూ అయితే పెట్టడం జరిగింది. అటు ఇటు అయితే సింహ సింహాల మీద అటు ఒక అమ్మవారు ఇటు ఒక అమ్మవారు ఎదురుగానైతే ఇట్లా welcome చెప్తూ అమ్మవార్లు ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే పోయినసారి ఉన్న దేవతకి ఒడి బియ్యం పోయిన ఎదురుగా పెట్టారు ఫ్రెండ్స్. ఒడి బియ్యము, చీరలు, గాజులు, పండ్లు భక్తులు పెట్టడం జరుగుతుంది. నేను కూడా ఒడి బియ్యం, చీర, సార పోయడం కోసం ముందుగానే టెంపుల్కి రావడం జరిగింది. ఇక్కడ కింద చూసుకుంటూ ఇక్కడ చూసుకుంటున్నదైతే ప భక్తులు బోనాలు పట్టుకోవడం రావడం, భక్తులు ముదిరాజు సంఘం బోనాలు పట్టుకొని రావడం జరుగుతుంది. ఈ బోనాలు అనేటి కార్యక్రమం మరుసటి పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన తర్వాత మరుసటి రోజు సాయంత్రం మూడు గంటలకు నాలుగు గంటలకు స్టార్ట్ అయితే ఈ గుడికి రావడానికి పదకొండు పట్టింది. పదకొ రాత్రి పదకొండు గంటల సమయం పట్టింది. చాలా సమయం పట్టింది. పోతరాజుల విన్యాసాలు, శివశక్తుల బోనాలు, ఊరేగింపుగా చాలా విన్యా చాలా బాగా ఊరేగింపుగా అమ్మవారికి బోనాలు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే అమ్మవారి బోనాలతో పాటు పండ్లు, అమ్మవారికి బియ్యాలు, ఇంటి ఇంటి నుండి బియ్యము, పండ్లు, అన్ని చాలా చీరలు, సారెలు అన్నీ తెచ్చారు. ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్ ఇక్కడ అమ్మవారి చుట్టూ బోనాలతో ప్రదక్షిణలు అయితే చేయడం జరుగుతుంది. ప్రదక్షిణలు అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ అయితే ప్రదక్షిణలు చేసిన తర్వాత అక్కడ బోనాలు పెట్టడం జరుగుతుంది. బోనాలు పెట్టడం జరుగుతుంది. కింద బోనాలు పెట్టడం జరుగుతుంది. బోనాలు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇటైతే సౌండ్స్ స్పీకర్, ఇక్కడైతే శివశక్తుల బోనాలు చూపించడం జరుగుతుంది. ప్రత్యేకంగా తెల్లవారి ప్రత్యేకంగా తెల్లవారి శివశక్తుల బోనాలు అయితే చూపించడం జరుగుతుంది. బోనాల కార్యక్రమం అయిపోయి అంతా అయిపోయిన తర్వాత మహా అన్నదానం చేశారు. ఇక్కడ అన్నదానంలో చాలా నేను కూడా తిన్నాను ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉన్నాయి. అందరు చాలా చాలా మహాన్నదానం, చాలా భక్తులు వచ్చారు, అన్నదానంలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ సాంబార్లు అన్నాలు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇస్తార్లు సరిపోక కొంచెం ఘర్ష జరిపి ఇస్తార్ల కోసం కొంచెం ఘర్షణ అటు ఇటు అలా అయింది. చాలా రకాల వెరైటీస్ పెట్టారు, చాలా రకాల వెరైటీస్ పెట్టారు, చాలా రకాల వెరైటీస్ పెట్టారు ఫ్రెండ్స్. మహా అన్నదానంతో పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన ముగిసింది. Crazy jyoshu YouTube channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you.